8:30 అయింది, 9, 9:30 అయితే జత 10 అవుతుంది. మళ్ళీ ప్రైజులు ఇచ్చేది, మళ్ళీ డ్రా లిస్ట్ ఇది. ఇప్పుడు ఈ నాలుగు బళ్ళ ప్రైజులు ఇవ్వాల, మళ్ళీ డ్రా లిస్ట్ తీయాల.
ఇప్పుడు ఎంత అయింది?
6 పళ్ళు 20 జతలు అనేట.
20.
అప్పుడే 18 జతలు. ఇప్పుడు డ్రా తీస్తారా, పొద్దున్నే జరుపుతారు ఇట్లా.
ఎందుకు వీడియో సేవ్ చేస్తున్నా ఆఫ్టర్ స్విమ్మింగ్ తర్వాత?
అది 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 పెట్టేది నేను, ఇది కిందది పెట్టినానులే, నాకు అది చూసుకునేకి.
ఇది ఇది ఒక్కటి ఆన్ చేయాలా, ఇది ఆన్ చేయకూడదు.
ఉండు.
అవునా, ఇది ఒకటేసారి కదలుకొని ఉండాలంటే ఏం చేయలేనా కానీ
చేత్తో ఇట్లా కొడితే అట్లా కాదల్లే, చేత్తో
యూట్యూబ్ అని అడుగు,
లేకుంటే మేక కొడితే
మేక తీసుకొని ఇట్లా గుద్దితే అట్లా నిలబడుతుంది. ఇంకా ఆడే గుద్దు
యూట్యూబ్ అని అడిగితే చెప్తారు సలహాలు, మనకెందుకు వచ్చాయి.
కొట్టు, అట్లా కొట్టు. ఇది అంతా ఒకటే తమ్ముళ్ళు పెడుతున్నారు మీరు.
నాది ఎడిటింగ్ చేసిన ఫోటో బ్యాక్గ్రౌండ్
ఇది బ్రహ్మాండం చేస్తాడు.
ఇది ఏంది యాడ్ చేసిరు ఇది?
బాంబే యూనివర్సిటీలో సీట్ వచ్చినాయి అది ఏ కోర్సులో.
20 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేస్తున్నారు.
చూడు,
ఈ 4 పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే డ్రా తీస్తామండి. 6 పళ్ళ విభాగానికి మీరున్నా లేకపోయినా కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీయడం జరుగుతుంది.
ఇప్పుడే
20 మంది రైతు సోదరులు కూడా వచ్చి పాల్గొన్నారు.
అద్దా
అదే తమిళనాడుకి వస్తుంది.
4 2G 2G
2G
2G కథ అయిపోయింది. పొరపాటున ఈరోజు సీనియర్ అయిన 2Gని వేసుకునింది అటనే.
సీనియరు
అదే నిన్న సీనియర్ ఉండింటే ఇది నేను వేసుకునింది నేను అట్నే 2Gని.
నువ్వా?
నేను కాదు, కస్టమర్లు చూసేటోళ్ళు.
ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా సంశ్రీ రాజేశ్వరి ఎస్టేట్స్ అధినేతలు భాష్యం వెంకటప్పారావు గారిని, చన్నిశెట్టి చంద్రశేఖరరావు గారిని, మురకొండ సాంబశివరావు గారిని, భాష్యం రాజేష్ గారిని, కల్లూరు శ్రీనివాసరావు గారిని, మందరపు వెంకటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా నిర్వాహకుల యొక్క శిక్ష సత్కారాన్ని కూడా స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గింజపల్లి శ్రీనివాసరావు గారు మీరంతా వెళ్ళాలి అక్కడికి.
నా దీనికి 1060 పీస్ ఆప్షన్ రాలేదా?
అంటే
అది ఇప్పుడు ఐఫోన్ వస్తుంది 60ది.
ఇదా ఇది
ఇది కాదు, ఎఫ్పిబిఎస్ ఐఫోన్లో వస్తుంది.
PBS మళ్ళీ PBS దాంట్లో ఐఫోన్లో వస్తుంది 60, దీంట్లో 30నే.
అదే అదే 60 వచ్చే.
మైక్ ఆఫ్, మైక్ ఆఫ్.
పవన్ కుమార్ గారు, పవన్ కుమార్ గారు సీనియర్స్ విభాగం 3వ తేదీ అండి, లాస్ట్ రోజు. 2వ తేదీ ఉదయం సబ్ జూనియర్, మధ్యాహ్నం నుంచి జూనియర్ విభాగం. 1వ తేదీ కిన్నో కేటగిరీ.
14వ జత వారు ఆట వారు బయలుదేరి రావాలి. ఆ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే డ్రా తీయడం జరుగుతుంది ఆరుపళ్ళ విభాగానికి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి జత రావాలి 4 పళ్ళ విభాగంలో. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చిన్న కొన్ని ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషంలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు. 4 నిమిషంలో ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నారు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. 2 నిమిషములు ఉన్నది.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 97 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 17 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 17 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. చివరకు వెళ్ళి మరలా తిరిగి 17 అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 17 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయింది.